దయచేసి అందరూ వినండి. మనం ఇక్కడ నుంచి పొన్నాలు బయలుదేరుతాం. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా mynampallyhanumanthrao గారు వచ్చి రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పించిన తర్వాత నివాళులు అర్పించిన తర్వాత పొన్నాల నుంచి భారీ ర్యాలీతో ఆల్రెడీ మైనంపల్లి అన్న సిద్దిపేట దాకా వచ్చిండు. మూడు వందల కార్లు దాటిన ఇప్పటికే పొన్నాల నుంచి పాత బస్టాండ్ వరకు మనమందరం కాంగ్రెస్ పార్టీ నినాదంతో, రేవంత్ రెడ్డి గారి నినాదంతో సిద్దిపేటలో ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కనిపించే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మనం క్రమశిక్షణతో పాత బస్టాండ్ వరకు పోదాం. అక్కడ పాలాభిషేకం ఉంటది. అంబేద్కర్ గారికి దండ వేసిన తర్వాత ప్రెస్ లో మాట్లాడడం జరుగుతుంది. అక్కడ నుంచి మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ముందేసి మైనంపల్లి అన్న మాట్లాడతారు. దయచేసి ఈ సమన్వయంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలి. ఏడ ఈ రోజు మనం పటిష్టంగా ఈ ర్యాలీని తీసుకుందాం. పోలీసు వాళ్ళకు కూడా కోఆపరేట్ చేద్దాం. ఎవడన్నా తిరగబడితే తర్వాత సంగతి అవన్నీ మీకు తెలుసు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
నాకు వాట్సాప్ పెట్టు, ఇది తీసి.
Okay okay.